మరి మనకి తెలుసు గోదాదేవి ఎట్లా ఆవిర్భవించింది అని అంటే తులసి వనంలో మనకి దొరికింది అమ్మవారు అని. అంటే ఎవరికి దొరికింది? విష్ణు చిత్తుడికి. విష్ణు చిత్తుడు అసలు పేరు ఏమిటి అంటే భట్టనాథుడు. ఈ భట్టనాథుడు ఎవరయ్యా అనంటే గరుత్మంతుడే అనమాట. అంటే విష్ణుమూర్తి అక్కడ వటపత్రసాయిగా వస్తే లక్ష్మీదేవి అయోనిజగా ఈ భట్టనాథుడికి తులసీవనంలో దొరికింది. ఇంకా మరి వారి వాహనం ఉంది కదా, వారి వాహనం కూడా రావాలి కదా, అందుకని గరుత్మంతుడు ఇక్కడ భట్టనాథుడుగా ఉన్నాడనమాట ఈ విల్లుపుత్తూరులో. అమితమైనటువంటి అతని అసలు పేరు ఏమిటంటే భట్టనాథుడు. ఆ తర్వాత మరి విష్ణు చిత్తుడు ఎలా అయ్యాడు అని అంటే విష్ణువునే చిత్తమునందు కలవాడు. చిత్తం అంటే మనసు, అంటే అతనికి మనస్సులో విష్ణువు తప్ప వేరే ధ్యాస అనేటటువంటిదే లేదు. అందుకని అప్పుడు అందరూ అక్కడ ఉన్న వారందరూ కూడా నువ్వు భట్టనాథుడు కాదయ్యా, విష్ణు చిత్తుడు అయ్యా అని చెప్పన్నారట. ఆ తర్వాత విష్ణుమూర్తి యొక్క వాహనమైనటువంటి గరుత్మంతుడే ఇట్లా స్వామి అమ్మవార్ల దగ్గర నుంచి వరం తీసుకొని ఈ విధంగా ఇక్కడికి రావటం జరిగింది అని చెప్పి చెప్తారనమాట. అంటే భూ అవతారం అయిపోయింది. అంటే భూదేవి ని మొత్తం అంతా కూడా చాపలాగా చుట్టేసేసి రాక్షసులు ఏం చేశాడంటే దాని కింద సముద్రంలో దాచిపెట్టేశాడు. అప్పుడు విష్ణుమూర్తి వరాహ రూపం దాల్చడం జరిగింది. ఆ భూదేవి వరాహస్వామి యొక్క మరి వాహనం ఏమిటంటే గరుత్మంతుడు కదా. అప్పుడు ఆ తర్వాత ఈ ఇక్కడ ఉన్నటువంటి స్వామి ఏం చేస్తే అక్కడ ఉన్నటువంటి వటపత్ర సాయిగా రావటం జరిగింది. అమ్మవారు లక్ష్మీదేవి ఇక్కడ ఉన్నటువంటి కోదా కాస్త గోదాగా మారింది. ఆ గోదాదేవిగా రావటం జరిగింది. వీరి యొక్క వాహనమే ఈయనమాట. ఈ వీళ్ళు ఆళ్వార్లు. ఆళ్వార్లు 12 మంది. ఈ 12 మంది ఆ ఆళ్వార్లలో ఈయన ఏమంటారంటే పెరి ఆళ్వార్ అంటారు. పెరి అంటే పెద్ద అని అర్థం, పెరి ఆళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్ అని అర్థం. ఇక్కడ చూడండి మనం భట్టనాథుడు నుంచి విష్ణుచిత్తుడు, విష్ణుచిత్తుడు నుంచి గరుత్మంతుడు, గరుత్మంతుడు నుంచి పెరి ఆళ్వార్ అనమాట. ఇట్లా 4 రకాలుగా ఉంది. అంటే ఒకే వ్యక్తి. అంటే భగవంతుడు ఎందు మనకు గనక భక్తి ఉంటే ఎటువంటి మోక్షాన్ని పొందగలుగుతామో, ఎటువంటి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతామో అనటానికి ఈ పెరియాళ్వారి యొక్క చరిత్ర మనకి తెలుస్తుంది.